ibrahimpatnam నియోజకవర్గంలో మెగా job mela యువతీ యువకులకు, నిరుద్యోగులకు అందరికీ కూడా ఇదొక మంచి అవకాశంగా దాదాపు 30 కంపెనీలు ఈరోజు వాళ్ళ హెచ్ఆర్లను పంపించి వాళ్ళను వాళ్ళ అర్హతను బట్టి ఉద్యోగాలు ఇవ్వడానికి వచ్చినారు. దాదాపుగా 2,500 నుంచి 3,000 మంది ఇక్కడ ఉద్యోగాలు కావాలని వచ్చిన వాళ్ళు ఉన్నారు. నిజంగా మనకు నిరుద్యోగ సమస్య ఎంత ఉందో ఇక్కడ ఈ జాబ్ మేళాను చూస్తే అర్థమవుతుంది. ఇలాంటి జాబ్ మేళాలో ఈరోజు ఎంతమంది అర్హులవుతారో నాకు తెలియదు, కానీ కంపెనీలు వచ్చి వాళ్ళని ఇంటర్వ్యూ చేసినారు. ఎవరైతే స్కిల్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే తప్పకుండా అయిపోతారు. లేని వాళ్ళను కూడా మన ప్రాంతంలో ibrahimpatnamలో ఉండేటువంటి కంపెనీలు వాళ్ళను కొంత ఇక్కడ ఉండేటువంటి కంపెనీలలో కనీసం 60-70% మా వాళ్ళకే ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. వాళ్ళకు కూడా స్కిల్స్ కావాలి కాబట్టి వాళ్ళకు కూడా ఇచ్చుకుంటూనే మన నిరుద్యోగులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా చెప్పినాం, రాకముందు కూడా చెప్పినాం, మేము నిరుద్యోగులకు ఏదో రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మేము ఎప్పటి సందో అనుకుంటున్నాం. నిజంగా నిరుద్యోగ యువకులను ఒక్కొక్కసారి వాళ్ళను చూస్తే, అమ్మాయిలను అబ్బాయిలను చూస్తే తల్లిదండ్రులు ఒక్క పూట తిని 3 పూటలు వాళ్ళకు పెట్టి చదివిపించిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతుంటే తల్లిదండ్రుల బాధ ఎంత ఉంటుందో మాకు తెలుసు. అందుకే ఇలాంటి కార్యక్రమాలను ఇంకా పెద్ద ఎత్తున ఎవరి 2-3 నెలలకు ఒక్కసారైనా చేయాలని నేను మా ఆర్గనైజేషన్స్ మాకు ఉండే mrrfoundation ద్వారా చేస్తున్నాం. అభిషేక్ దానికి నాకు ఒక నెల రోజుల నుంచే చెప్పిండు. అభిషేక్తో పాటుగా చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇందులో యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులు, ఎన్ఎస్యుఐ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మన పిల్లలకు ఉద్యోగాలు రావాలని అందరు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా పెద్ద ఎత్తున ప్రయత్నం చేయండి. మీరు మన మన గ్రామాల నుంచి ఉన్నోళ్ళు కావచ్చు, మన మన ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు ఇప్పిస్తే వాళ్ళు ఒక్కరోజు మనం కష్టపడతాం, వారం రోజులు కష్టపడతాం, నెల రోజులు కష్టపడతాం. వాళ్ళు వాళ్ళ కలకాలం వాళ్ళు గుర్తుంచుకుంటారు వాళ్ళకి మంచి ఉద్యోగం దొరికితే. అందుకే ఈ మేళాలు పెట్టి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేంత వరకు ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగించమని నేను మా ఆర్గనైజర్కు అభిషేక్కు చెప్పడం జరిగింది. అందులో మా యూత్ కాంగ్రెస్ కానీ ఎన్ఎస్యుఐ కానీ యువకులు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయమని, పార్టిసిపేట్ చేసి మీరు కష్టపడ్డ మిమ్ములను వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి వాళ్ళను కూడా గుర్తుంచుకుంటారు వాళ్ళు. కాబట్టి మీరు కూడా కష్టపడండి, వాళ్ళు మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. మన ప్రాంత అభివృద్ధితో పాటుగా నిరుద్యోగ సమస్య కూడా పోవాలని ఇప్పటికే అభివృద్ధి మీద దాదాపు 300-400 కోట్ల రూపాయలు మన నియోజకవర్గం నుండి ఒక్క సంవత్సరంలో నేను ప్రత్యేక నిధులు తెచ్చి ప్రభుత్వం నుంచి తెచ్చి అభివృద్ధి చేస్తున్నాం. ఎంత అభివృద్ధి చేసినా చేయాల్సిందే చాలా ఉంది. గడిచిన 10 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని అస్తవ్యస్తం చేసి, అన్యాయం చేసి, ఒక ఉద్యోగం ఇవ్వకుండా, ఒక రోడ్డు వేయకుండా, ఒక డ్రైన్ కట్టకుండా అధికారం చెలాయించారు తప్ప ఈ ప్రాంత ప్రజల యొక్క అవస్థలను తీర్చలేకపోయినారు. అందుకే మేము అన్ని నిరంతరం ఇలాంటి కార్యక్రమాలు కొనసాగించడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియపరచుకుంటున్నాం.
ఈరోజు ఎంతమందికి కన్ఫర్మ్ అయిందని తెలుసుకోవచ్చు?
ఈరోజు మరి కన్ఫామ్ ఎంతమందికి అయ్యారో వాళ్ళు మీకు రేపు చెప్తారేమో.
న్యూస్ పేపర్లో ఇచ్చేస్తారు, ప్రెస్ వాళ్ళకి చెప్పారు.
వాళ్ళు కన్ఫామ్ కావాలంటే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క తీసుకున్నారు, షార్ట్ లిస్ట్ చేస్తామన్నారు.
సమయం ఇంటర్వ్యూలు అవుతుంది.
ఇంటర్వ్యూలు ఇంకా జరుగుతున్నాయి. నేను ఇప్పుడే చెప్పడం కరెక్ట్ కాదు. కానీ వచ్చినటువంటి వాళ్ళు 2,500-3,000 మంది దాదాపుగా వచ్చినారు. ఎంతమంది వీలైతే అంతమందికి ఇచ్చినా, రాని వాళ్ళకు మళ్ళొక్కసారైనా పెట్టి ఇంకా కంపెనీలను పిలిపించి హైదరాబాద్ నలుమూలలో ఉన్న కంపెనీలను కూడా ఇక్కడ తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేసి మా నిరుద్యోగ అమ్మాయిలకు అబ్బాయిలకు ఎంత వాళ్ళు ఎంత బాధపడుతున్నా వాళ్ళకు అంతకంటే రెట్టింపుగా ఉత్సాహంతో నేను పనిచేసి వాళ్ళకు వీళ్ళందరినీ నేను అదే ఇప్పుడే చెప్తున్నా, వచ్చిన వాళ్ళకి కనీసం టీ బిస్కెట్స్ ఇవ్వండి, భోజనం పెట్టండి. వాళ్ళు ఉద్యోగాలు లేక ఇంత దూరం వస్తున్నారు, వాళ్ళని కూడా మాకు ఇప్పుడు రాగానే భోజనం పెట్టిండ్రు, అందరికి కూడా పెట్టమని చెప్తున్నా. అందుకే మీకు కూడా భోజనం పెట్టాలి. ఇది ఒక మంచి కార్యక్రమం.
Okay.
Okay అమ్మా.
జై రంగన్న.